అందరికీ నమస్తే అండి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ నాయకుల లీలలు అన్నీ ఇన్ని కావు. అధికారంలో ఉండగా పవర్ చేతుల్లో ఉంది కాబట్టి ఇష్టం వచ్చినట్టు చలాయించారు. అధికారులు, అధికారంలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరికి వాళ్ళు చలాయించారు. అక్కడ సీఎంఓలో జరగాల్సినవన్నీ సీఎంఓలో జరిగితే మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేసుకున్నారు. అయితే ఇప్పుడు ఆ పార్టీ నుంచి కొంతమంది బయటకు వచ్చేస్తుండడంతో గత 5 ఏళ్లలో ఏమేం జరిగాయి అంతర్గతంగా అనేది వాళ్ళకు వాళ్ళే విమర్శలు చేసుకుంటూ బయటకు కక్కేస్తున్నారనమాట. వైసీపీలో చాలా కాలం పాటు సుదీర్ఘకాలం పనిచేసి ఎన్నికలకు ముందు కొంతమంది బయటకు వచ్చారు, ఎన్నికలు అయ్యాక ఈ మధ్య కూడా కొంతమంది బయటకు వచ్చారు. వారిలో ముఖ్యంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పార్టీలో ఉన్నారు, కీలక స్థాయిలో కీలక నాయకుడిగా ఉన్నారు. ఆయనకు ఆ పార్టీ పుట్టుపూర్వోత్తరాలు, ఆ పార్టీ జాతక చక్రం మొత్తం ఆయనకు తెలుసు. ఆ పార్టీలో ఏ నాయకుడు ఏమిటి, జగన్మోహన్ రెడ్డి గారు ఏమిటి, ఏ నాయకుడితో జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి లింకులు ఉన్నాయి, విదేశాల్లో జగన్మోహన్ రెడ్డి గారు విదేశాలకు ఎవరెవరిని పంపిస్తారు, అక్కడ ఏమేమి లావాదేవీలు జరిపిస్తారు అనేది మొత్తం బాలినేని గారికి తెలుసు. కానీ ఆయన ఎప్పుడు కూడా చెప్పాలి అనుకోవడం లేదు. అలాగే మోపిదేవి వెంకటరమణ గారు, ఆయన కూడా అంతే, వైసీపీ ఆవిర్భావం నుంచి పార్టీలో ఉన్నారు, ఈ మధ్య పార్టీ నుంచి బయటకు వచ్చారు. ఆయనకు కూడా చాలా వ్యవహారాలు తెలుసు. అలాగే ఇంకా చాలామంది నాయకులు. సో ఇప్పుడు బాలినేని గారి మీద చెవిరెడ్డి గారు టార్గెట్ చేయడం, సో బాలినేని గారు వెంటనే చెవిరెడ్డి గారికి కౌంటర్ ఇవ్వడంతో వాళ్ళు వాళ్ళు గొడవపడి కొన్ని రహస్యాలు బయటపెట్టారు. చెవిరెడ్డి గారేమో బాలినేని గారు రష్యా వెళ్తారు, టీడీపీలో ఉన్న నాయకులతో కలిపి రష్యా వెళ్తారు అది ఇది అన్నారు. అది బహిరంగ రహస్యమే. 2020లోనో 21లోనో స్పెషల్ ఫ్లైట్లో బాలినేని గారు మంత్రిగా ఉండగా రష్యా వెళ్ళారు. అందులో తెలుగుదేశం పార్టీ అప్పట్లో ఎమ్మెల్యేగా ఉన్న ప్రస్తుత మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు వెళ్ళారు, తెలంగాణలో మంత్రిగా ఉన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు వెళ్ళారు, ఇంకా కొంతమంది సినీ ప్రముఖులు కూడా వెళ్ళారు. వాళ్ళందరికీ కూడా అదొక అలవాటు, రష్యా శ్రీలంక తరచూ వెళ్తూ ఉంటారు. అదంతా కూడా ఆఫ్ the record అలవాటు అనమాట. అదే వాళ్ళ వ్యక్తిగత వ్యవహారం. వాళ్ళు రాజకీయాల్లో సంపాదించిందో తెగలేసుకున్నదో ఏదైనా చేయని అక్కడికి వెళ్ళి తగలేసుకుంటారు. ఈవెన్ ఇప్పటికీ కూడా హైదరాబాద్లో వారానికి ఒకసారో నెలకు 3 సార్లు 2 సార్లు కలుస్తూ ఉంటారు. ఒక రోజు 2 రోజులు పూర్తిగా కంప్లీట్గా స్పెండ్ చేస్తూ ఉంటారు. ఈవెన్ బాలినేని గారు కూడా ఓపెన్గానే చెప్పారు, అది నాకు అలవాటు అని పేకాట ఆడడం. సరే, ఇక బాలినేని గారు రష్యా వెళ్ళడం రహస్యమేమి కాదు కదా, అప్పుడు మీడియాలోనే వచ్చింది.
కానీ చెవిరెడ్డి గారు అమెరికా వెళ్ళడమే రహస్యం, అది బాలినేని గారు చెప్పారు. కాకపోతే చెవిరెడ్డి గారు అమెరికా వెళ్ళి ఏం చేస్తారనేది చెప్పలా. నా రష్యా పర్యటన గురించి మీరు మాట్లాడితే మీ అమెరికా పర్యటన గురించి నేను మాట్లాడతా, నువ్వు అమెరికా వెళ్ళి ఏమేం చేస్తావు అనేది నాకు తెలుసు, ఎందుకు వెళ్తావో, ఎక్కడికి వెళ్తావో, ఏం చేస్తావో మొత్తం నాకు తెలుసు, అవన్నీ కూడా నేను చెప్తా అని చెప్పారు. యాక్చువల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్ఆర్ఐ విభాగాలు కొన్ని ఉన్నాయి. ఎన్ఆర్ఐ విభాగాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంత యాక్టివ్గా ఉండవు. తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ విభాగం బాగా స్ట్రాంగ్గా ఉంటుంది, యాక్టివ్గా ఉంటుంది. కానీ వైసీపీలో ఎన్ఆర్ఐ విభాగం ఉన్నప్పటికీ అంత చురుగ్గా ఉండదు. దానికి కారణం ఏంటంటే 2019 ఎన్నికలకు ముందో ఎన్నికల తర్వాత ఎన్ఆర్ఐ విభాగం చీలిపోయింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అమెరికా వెళ్ళినప్పుడు ఎన్ఆర్ఐలో ఒక చీలిక వచ్చింది. ఆయన పర్యటన కారణంగా ఒక ఇష్యూ జరిగి చీలిక వచ్చింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒకనొక సందర్భంలో 2019 ఆగస్టులో అనుకుంటా సీఎం అయిన తర్వాత ఒకసారి అమెరికా వెళ్ళినప్పుడు అమెరికా పర్యటన ఫెయిల్ అయింది. సో దాంతో అప్పుడు వేళ్ళన్నీ కూడా చెవిరెడ్డి గారి వైపే చూపించారు. ఇదిగో ఈయనే అమెరికా ఎన్ఆర్ఐలు చీలిపోవడానికి ఈయనే కారణం అనేటట్టు కొంత విమర్శలు అవి వచ్చాయి. పార్టీలో అంతర్గతంగా చెవిరెడ్డి గారి మీద విమర్శలు వచ్చాయి. చెవిరెడ్డి గారు యాక్చువల్లీ పార్టీలో ఇతర నాయకుల్లా కాదు, ఆయనకంటూ పర్సనల్గా టీం ఉంటుంది. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఇతర నియోజకవర్గాల్లో కూడా వేలు పెడతాడు, ఇతర నియోజకవర్గాల్లో నాయకులు పనితీరు మీద సర్వేలు చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారికి రిపోర్ట్లు ఇస్తారు. అంటే చాలా జగన్మోహన్ రెడ్డి గారు కాస్త చనువిస్తే చెవిరెడ్డి గారు ఇంకా ఎక్కువ చనువు తీసుకుంటారు. అలా మొత్తానికి ఎలాగైతేనే చెవిరెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మంచి రిలేషన్ ఉంది. చెవిరెడ్డి గారికి పెద్దిరెడ్డి గారికి పడకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి పెద్దిరెడ్డి గారు కావాలి, చెవిరెడ్డి గారు కావాలి. సో ఆయన అమెరికా పర్యటనలో ఇంకా ఏమైనా జరుగుతాయా? యాక్చువల్లీ కొన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొన్ని అంతర్గత లావాదేవీలు లండన్, అమెరికా అటువైపు కొన్ని వ్యవహారాలు చక్కబెడుతుంటారు అనేది తెలియాలి. సో ఆ పార్టీలో నాయకులకే తెలుసు. కాబట్టి ఈ వివాదం ఇంకా పెరిగితే, బాలినేని గారిని కనుక వీళ్ళు ఇంకా డిస్టర్బ్ చేస్తే బాలినేని గారికే తెలియాలి అసలు అమెరికాకి చెవిరెడ్డి గారికి సంబంధం ఏంటి, అసలు అక్కడ ఏం జరుగుతుంది, అమెరికాలో ఎటువంటి లావాదేవీలు నడిపించారు అనేది. అది బయటకు వస్తుందని కూటమి నాయకులు చాలామంది వెయిట్ చేస్తున్నారు, అసలు ఆ చెవిరెడ్డి గారి అమెరికా సీక్రెట్లు ఏమిటా అని. Thank you.